ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఈరోజు 24వ పాసురంకి వచ్చేసాం. ఈరోజు స్పెషల్ది అన్రు ఇవులుగమని పాసురం చెప్పుకుంటూ హారతులు ఇస్తారు అందరూ. పైగా ఇదంతా చెప్పుకుని, శ్లోకం చెప్పుకున్నాక భావం చెప్పుకుందాం. ఈరోజు పాసురం చదువుకుందాం. அன்று இவுலகம் அளந்தாய் அடி போற்றி, சென்று அங்கு தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்றச்சிகடம் உதைத்தாய் புகழ் போற்றி, கன்று குனிலாய் இறந்தாய் கழல் போற்றி, குன்று உடையாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகையை கொடுக்கும் நின் கயல் வேல் போற்றி, என்றென்று உன் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் ఇరంగేలోరెంబావాయ్. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా భావం చెప్పుకుందాం. ఇంకా భావంలోకి వెళ్ళిపోదాం. అంటే ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి కూడా దేవతలను పీడిస్తుంటే ఈ లోకమునంతను కూడా వాని వద్ద నుండి దానం పట్టి పాదములు అంటే పాదాలతో కొలిచిన ఆ దివ్య పాదారవిందాలకు మంగళమని మంగళకరంగా హారతులిస్తూ, అలాగే రావణుడు సీతమ్మను అపహరించుకుని పోతే ఆ రావణుడు లంకకి వెళ్ళి సుందరమగు భవనములు, కోటలు అన్నీ ఉన్న దక్షిణ దిశ ఉన్న లంకలోనున్న రాక్షసులను చెండాడి శ్రీ మీ అంటే అటువంటి మీ బాహు పరాక్రమములకు మంగళమని, కృష్ణ అవతారం, రామావతారం అట్లా. అలాగే నెక్స్ట్ వామన అవతారం, రామావతారం. అట్లానే మళ్ళీ శ్రీకృష్ణుడు గురించి, శ్రీకృష్ణుడు రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని చంపుటకై ఆ బండికి తగులినట్లు కాలు చాచి నేల కూల్చిన మీ ప్రతిమకు, మీ యొక్క ఆ ప్రతిమ కీర్తికి మంగళమని అట్లా. మళ్ళీ వత్సముపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టు పైన ఆవేశించిన అసురుని చంపుటకై ఒడిపిల రాయి విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనకలకు పాదములుంచి నిలిచిన మీ దివ్య పాదాలకు మంగళమని. అలాగే ఇంద్రుడు కూడా తనకు యాగం లేకుండా చేసిన కోపంతో రాళ్లవాన కురియగా గోపాలురకు గోవులకు బాధ కలగకుండా గోవర్ధన పర్వతాన్ని గొడుగు వలె ఎత్తిన మీ వాత్సల్యమునకు మంగళమని అట్లా హారతులు అందరం కూడా ఇస్తాం ఈరోజు. మొత్తం అందరం తయారయ్యి చక్కగా ఇస్తారన్నమాట అట్లా. నెక్స్ట్ అలాగే శత్రువులను సమూలంగా పెకలించి విజయం ఆర్జించి ఇచ్చడి మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళమని. అలాగే ఈ ప్రకారంగా నీ వీర చరిత్రలను కీర్తించి పరయనుడి వ్రత సాధనమునందగా మేము ఈనాడు వచ్చాము, అనుగ్రహించు స్వామి అని. అలాగే అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు అట్లాగే త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకు మంగళం అని. అలాగే సీతమ్మను అపహరించిన దుష్టుడగు రావణ లంకను గెలిచిన ఓ శ్రీరామ, అలాగే నీ ధీరతకు, నీ ధీరత్వానికి మంగళం. అలాగే చెప్పుకున్నాం కదా, బండి రూపంలో శకటాసురుడు అనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నించగా వాని కీళ్ళూడినట్లుగా తన్నిన నీ కీర్తి ప్రభలకు మంగళం. దూడ రూపమున నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుని అట్లా వెలగ చెట్టుగా దారికి పక్కన నిలిచిన కపితాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ వంచిన పాదమునకు మంగళమయ్యా. దేవేంద్రుడు రాళ్ల వర్షం కురిపించితే గోవర్ధనగిరిని గొడుగుగా నెత్తి గోకులములనే రక్షించిన నీ ఆశ్రిత రక్షణకు గుణం, అటువంటి గుణములు కలిగిన నీకు మంగళమగు కాక. అట్లానే శత్రువులను చీల్చి చెండాడినట్టు నీ చేతి చక్రమునకు నీలో నీ చేతిలో ఉన్న చక్రానికి మంగళముగాక అని ఇట్లు నీ వీరగాథలన్నిటినో ఉన్నాయి అన్నీ కూడా నోరారా స్తుతిస్తూ నీ నుండి మాకు మా నోమునకు కావలసిన పరికరములను పొందుటకై మేము ఈనాడు ఇచ్చటకొచ్చాము. కావున మా యందు దయచేసి వారిని కృపతో ప్రసాదించు అని గోపికలెల్లరూ అలా స్వామిని వేడుకున్నారని చెప్తూ ఇక్కడ అవతారిక ఏంటంటే, ఈరోజు ఏంటంటే గోపికలు ఒక శయనాగారం నుండి ఇటు నడిచి వచ్చిన సింహాసనం అధిరోహించావు అనుటతోటనే అట్లా అంటంతో ఆశ్రిత సులభుడవు శ్రీకృష్ణ వారి మాట మీరలేక తన మంచం నుండి దివ్య సింహాసనం వరకు నడిచి వచ్చాడు కాబట్టి అలా నీలాదేవి కూడా ద్వారభూమి వరకు అలా మంగళాశాసనం చేయొచ్చు అనుసరించిందని, గోపికలు అనేవాళ్ళు నడిచి వచ్చుచున్న స్వామిని చూశారని, స్వామి నీలాదేవితో కూడా వచ్చి దివ్య సింహాసనంను అధిరోహించిందని, ఒక పాదమును పాదపీఠపై నుంచి రెండో పాదాన్ని తొడపై నిడుకుని కూర్చున్న ఆ సన్నివేశాన్ని చూస్తూనే శ్రీకృష్ణుని దివ్య పాదాలను ఎర్రదనము అంటే ఆ ఎర్రదనాన్ని గోపికలు కంటపడింది అన్నమాట. తాము కోరిన ప్రకారము నడుచుట చేతనే పాదములు కందినవని ఆ గోపికల హృదయం ఒక కలత చెందిందన్నమాట. అంత ప్రేమగా ఉంటారు కదా, ఆయన ఏదైనా తట్టుకోలేరు అన్నమాట వీళ్ళు. అలా వెలుపలికి వచ్చిన సింహాసనాన్ని కూర్చుని మేము వచ్చిన కార్యం పరిశీలించమని ఆర్థిస్తూ కూడా గోపికలు పరాను వాద్యమును కోరుతూ అలా కోరుతూ మరిచి మంగళం పాటకు ఉపక్రమించారన్నమాట. అట్లా పర అంటే పరమాత్మని, ఏహం కాకుండా పరని. ఈ పాసురంలో గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ వలన తమ కార్యము నెరవేర్చుకోవాలనుకుంటూ ఆ ప్రభువు నడిచి వచ్చిన ఆశ్రమంపై కూర్చుండగానే ఆ పాదాల ఎర్రతనం చూసి తాము చేసిన అపచారములకు బాధపడుతూ మంగళాన్ని పాడుతున్నారు అన్నమాట. అట్లా ఆ స్వామి ఏంటంటే ప్రవృత్తి చేసిన వారికి పరమ సులభుడు. అటువంటి పరమాత్మ ఆశ్రితులకు కొంగు బంగారం కాబట్టి గోపికలంతా కూడా తన్ను తాను తిరుమాలిగ నుంచి వీరసింహం వలె నడిచి వచ్చిన సింహాసనాన్ని అధిష్ఠించమని కోరినట్లే స్వామి చేశాడు. కాబట్టి స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన ఆ స్వామి వారు ఏది చెప్తే అదే చేస్తాడు కదా. అట్లా ఆ సింహ ఆగమనంతో వచ్చిన స్వామిని చూసిన గోపికలు అయ్యో స్వామికి ఎంత శ్రమ కలిగిందో కదా అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రవృత్తులతో వాత్సల్యంతో స్వామి పాదాలకు మంగళాశాసనం చేయడానికి సిద్ధపడి తాము వచ్చిన కూడా పని కూడా మర్చిపోయారన్నమాట. స్వామి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందంతో మంగళాశాసనం పాడారన్నమాట ఈ పాసురంలో. అంటే నిన్న స్వామిని మన వాళ్ళందరూ కూడా గోపికలందరూ కూడా రమ్మని పిలిచారు కాబట్టి ఆ స్వామి వస్తుంటే ఆయన పాదాలు చూశారు. అవి కందిపోయినట్లు అనిపించి ఆ పాదాలు స్వతహానే గులాబీ రంగులో ఉంటాయి, కానీ వీళ్ళు పిలిస్తే ఆయన వస్తే పాదాలు కందిపోయి అనుకుంటూ వీళ్ళు ఏం కోరి రాలేదు కదా, కేవలం శ్రీకృష్ణుని చూసి ఆనందిద్దామని వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చుని చిలిపివాడు కదా వీళ్ళని ఏడిపిద్దాం అన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి ఎడమ కాలు ప్రసరింప చేశాడనమాట. అంటే ఆ కుడికాలు ఉంచి వీళ్లకు తన పాదాలు కనిపించేలా ఆడిస్తూ కూర్చున్నాడు. చిలిపి కృష్ణుడు కదా ఆయన. ఆయన ముఖారవిందం పదారవిందం అన్నీ కూడా అరవిందం వలె సుకుమారం ఆయన. అంటే సౌగంధ్యము కోమలత్వం కలిగి ఉంటాయి. ఆ పాదాలను చూసిన అయ్యో ప్రేమ ఉంది అని నటిస్తూ మేము కూడా నీ పాదాలు కందిపోయేలా చేసామే అని బాధపడ్డారన్నమాట. అట్లు వెంటనే స్వామి ఆ దివ్య పాదారవిందాన్ని మొదలుకొని మంగళం పాడుకున్నారన్నమాట. ఈరోజు పాసురాన్ని మంగళాశాసన పాసురం అంటారు. అందరం కూడా బాగా మంగళ హారతులు ఇస్తామన్నమాట. ఈ భగవంతుని తెలుసుకున్న జీవుడికి రెండు రకాల దశలు ఉంటాయని, మొదటిది జ్ఞాన దశ, రెండోది ప్రేమ దశ. ఆ జ్ఞాన దశలో భగవంతుడు ఎట్లాంటి వాడో తాను ఎట్లాంటి వాడో తెలుసుకుంటాం, ఎట్లా ఉంటాడో ఎట్లా ఉంటాడని. భగవంతుడు అనేవాడు చాలా గొప్పవాడు కదా, జగత్తును రక్షించేవాడని తెలుసుకోవడం. తను ఏ జ్ఞానం లేనివాడు భగవంతుడు రక్షిస్తే తప్ప రక్షణ లభించదని తెలుసుకుంటాడనమాట. ఇక ఈ జ్ఞానం పండితే క్రమంగా ప్రేమ లేక భక్తి దశగా మారుతుందన్నమాట. ఈ దశలో భగవంతునికున్న శక్తిని మరిచి ఆయనకున్న సౌకుమార్యం సౌశీల్యం అనే గుణాలని చూస్తాడనమాట ఫస్ట్. ఆ తర్వాత తన అజ్ఞానాన్ని అని మర్చిపోయి తనే భగవంతుని రక్షించుకోవాలని అనుకుంటాడు, తను ఆయన్నే రక్షించాలనుకుంటాడు. ఒకసారి జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడు తనను తాను రక్షించేవాడని భావించి అతను భక్తితో ఈనాడు తాను భగవంతుని రక్షించుకోవాలన్నట్లుగా మారిపోతాడనమాట. ఏదైనా ఒక వస్తువు విలువైందని మనకు తెలిస్తే మనం ఎట్లా అయితే రక్షించుకుంటామో అట్లానే, అందుకే మన ఆలయాల్లో తలుపులు తాళం అని ఇలా వేస్తుంటారు అనమాట. అంటే జగత్ రక్షణ చేసేవాడికి మన రక్షణ ఏంటి కనుక అది అలా ప్రేమతో చేస్తాం అంతే. దృష్టి దోషం తొలగ్గా కానీ కర్పూరం ఎట్లయితే హరించిపోతుందో అట్లనే దోషాలన్నీ హరించుగా కానీ మంగళం పాడేరన్నమాట ఇట్లా అని గోదాదేవికి ఈ విషయం వాళ్ళ నాన్నగారు తెలిపారని. అట్లనే విష్ణు చిత్తుల వారు మధురా నగరం వెళ్ళి పాండ్యరాజ్య సభలో భగవతత్వాన్ని నిరూపిస్తారన్నమాట. ఆయన విష్ణు చిత్తుల వారు మధురా నగరం వెళ్ళి పాండ్యరాజ్య సభలో కూడా ఒక భగవతత్వాన్ని నిరూపించారంట. అందుకు వారిని ఏనుగుపై అంబారీ చేసి ఊరేగిస్తుంటే భగవంతుడు ఆయనకి ప్రత్యక్షమయ్యాడంట. వీళ్ళ కంటికి నువ్వు కనపడితే నీకు దృష్టి దోషం తగులును అని మంగళం పాడారన్నమాట. అట్లా అట్లా అందుకనమాట. పళ్ళంటే పల్లాండు, పల్లాండు అంటే అనేక సంవత్సరాలని, పల్లాండు అంటే అనేక సంవత్సరాలు, పలకోటి నూరు ఇలా కోట్ల సంవత్సరాల వరకు నీకు మంగళం అని. అలాగే శంఖానికి చక్రానికి పక్కన అమ్మకు అంటూ కూడా ఇలా మంగళం పాడారన్నమాట. శ్రీ రామాయణంలో కూడా రాముని పరాక్రమం తెలిసిన వారు కూడా రామునికి ఎన్నోసార్లు మంగళం పాడారని. అలాగే జగత్కారణతత్వం దేవకీ గర్భంలో ఉందని తెలిసి కూడా ఆ చతుర్హస్తాల్లో ఉన్న శ్రీకృష్ణుని చూసి కంసునికి తెలిస్తే నీకే ఉపద్రవం వస్తుందోనని అని వెనక్కి దాచేసుకొని దేవకి అంటుందంట. అంటే అటువంటి కృష్ణుణ్ణి తెలిస్తే ఏం ఉపద్రవం వస్తుందో అని వెనక దాచేసుకొని దేవకి అంటుంది. ఇవి ప్రేమతో చేసేవి కదా, ఆయన్ని రక్షించుకోగలని మనకు అప్పుడు గుర్తురాదు ప్రేమతో. మన ఆలయాల్లో కూడా హారతి ఇచ్చే సాంప్రదాయం కూడా ఇలా వచ్చింది అని. అయితే హారతి కళ్ళకు హద్దుకోరాదు అంటున్నారు అన్నమాట ఇక్కడ. ఎందుకో మరి హారతిని ఆర్పి పక్కన పెట్టి ఎవరికైతే దృష్టి దోషం తీస్తామో వారికి కళ్ళు పాదాలు కడిగి ఆచరణ చేస్తామని, నీకు మంగళం అవుగాక అనేది దీని అర్థం అని. ఈ జగత్తుకు పరమాత్మ వేరు కదా, ఆయన క్షేమంగా ఉంటే లోకం అంతా క్షేమం కదా, ఇక ఆయన కోరాల్సిన అవసరం ఏంటి కనుక అని వారి కళ్ళు పాదాలు కూడా ఆచరణ చేస్తాం కాబట్టి అట్లా చేస్తారని. ఆండాలు ఏనాడో ఆయన నడిచి వచ్చినందుకు పాదాలు కందిపోయని మంగళం పాడుతుందన్నమాట. అంటే వీళ్ళకి కాలంతో ప్రమేయం లేదు, ఎందుకంటే కాలం అనేది కూడా ఒక గాజు గోడ లాంటిదే కదా, వీరి ముందేనా అంతా జరుగుతుంది అని పరమభక్తులు భావిస్తారన్నమాట. అండ్రి ఉలగలం ఆనాడు వామనుడే లోకాలను అలందాయ్ కొలిచిన ఒక్కసారి అంతలా పెరిగినందుకు నీ పాదాలు ఎంత కందిపోయాయో కదా, అడి ఆ పాదాలకు పోత్తి మంగళం. షెండ్రు వెళ్ళి అంగు అక్కడ ఉన్న తెన్నలంగై దక్షిణ దిక్కున అందంగా ఉన్న లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి శత్తాయ్ సంహరించిన తిరల్ నీ భుజబలానికి పూర్తి మంగళం. పొండ్ర తారుమారయ్యేలా చెక్కడం శకటాసురుణ్ణి ఉదెత్తాయ్ తన్ని అంతమొందించావయ్యా. 7 నెలల బాలుడివి కూడా పొగర్ నీ కీర్తికి పూర్తి మంగళం అయ్యా.
కండ్రు దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి కునిలా కర్రలా మార్చి వెలగపండులో దాగి ఉన్న కపితాసురునిపై వెరిందాయ్ గిరగిరా తిరిగి విసిరిపాడేసి కరిల్ నీ పాదానికి పూర్తి మంగళమయ్యా. కుండ్రు పర్వతాన్ని కుడేయా గొడుగులా వెడుత్తాయ్ ఎత్తిపట్టి అందరినీ ధరణి చేర్చుకున్న నీ కుణం సౌశీల్య గుణానికి పూర్తి మంగళమయ్యా. ఆండాళ్ళు స్వామి చేసిన ఇన్ని కార్యాలను కీర్తించింది కదా, ఎక్కడైనా దృష్టి దోషం తగులుతుందేమోనని ఇవన్నీ చేసింది కృష్ణుడు కాదు అన్నట్లుగా వెండ్రు గెలిచి పకే గెడుక్కొన్ విరోధభావం లేకుండా చేసే నిన్ను కయిల్ నీ హస్తంలో ఉన్న వేల్ శూలాయుధానికి తండ్రి నందగోపుడి వద్ద ఉన్న ఆయుధం కుర్వేల్ ఇదే కదా, ఆ శూలానికి పూర్తి మంగళమయ్యా. ఎండ్రెండ్రు ఎల్లప్పుడూ ఉమ్ సేవకమే నీ చరితమునే ఏత్తి కీర్తించేలా పరై ఆ వాయిద్యాన్ని కొల్వాన్ తీసుకుంటామయ్యా. ఇండ్రు ఈరోజు యామ్మేం ఎందుకు వందోం వచ్చామో, యామ్మేం ఎందుకు వచ్చామో, ఎందుకో వందోం వచ్చామో ఇరంగు తెలుసుకుని అనుగ్రహించంటూ ఈరోజు స్వామిని అడుగుతున్నారన్నమాట. అంటే నిన్న స్వామిని లేపి ఆసనంపై కూర్చోబెట్టారు, ఈరోజు దృష్టి దోషం తొలగడానికి మంగళం పాడుతున్నారన్నమాట. అట్లా ఈరోజు అంత బాగా హారతులు ఇస్తారన్నమాట. అలా విగ్రహ రూపంలో ఉండే భగవంతుని వద్ద కూడా ఇంత సేవ జరుగుతుంది కదా, ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, విగ్రహం అంతా శక్తి కొలది కాబట్టి ఇది మన ఆండాళ్ళు మనకు తెలుపుతుందన్నమాట. ఈరోజు పంతులు గారు ఇవ్వటమే కాకుండా అందరూ కూడా ఎవరికి వాళ్ళు పంతులు గారికి అలా అది మనం కూడా మన చేతులతో హారతులు ఇచ్చే అవకాశం కలిగిస్తారన్నమాట ఈరోజు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.